ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. ఇది హనుమంతుని వీరయాత్ర ఆరంభమైన ఘట్టం, జాంబవంతుని బలోద్బోధనం, సముద్ర లంఘన ఆరంభం మరియు లంక ప్రవేశం వరకు విస్తరించిన ఆధ్యాత్మిక సాహసం. మహేంద్రగిరి శిఖరం మీద వానరసేన నిలబడి ఉంది. వెలుతురు తక్కువ, సముద్రం నీలముగా కదులుతోంది. వారి ముఖాల్లో అలసట, కాని హృదయాల్లో ఆశ. ఎవరూ ముందుకు రావటం లేదు. అందరి కళ్ళు హనుమంతుని వైపు తిరిగాయి. జాంబవంతుడు మృదువైన స్వరంలో మాట్లాడాడు. హనుమా, నీలోని బలం నీకే తెలియదు. నీవు వాయుపుత్రుడివి. దేవశక్తి నీలో నిద్రిస్తోంది. నీ బలం నిన్ను కాపాడటానికి కాదు, ధర్మసేవకుల రక్షణకే. ఆ మాటలు హనుమంతుని అంతరంగంలో మెరుపులా పెల్లుబుకాయి. అతను చిరునవ్వుతో ఆకాశం వైపు చూశాడు. అతని కండ్లల్లో కాంతి, శరీరంలో జ్వాల. అన్నాడు, జాంబవంత మహర్షి, మీ మాటలే నా ప్రాణశక్తి. అప్పుడే మహేంద్రగిరి శిఖరం కంపించింది. హనుమంతుడు తన రూపాన్ని విస్తరించాడు. తన కాయాన్ని గిరి శిఖరంత ఎత్తు పెంచి ఆకాశాన్ని తాకేలా గర్జించాడు. జై శ్రీరామ్ అన్ని నినాదం పర్వతాల మధ్య మార్మోగింది. వానరుని సంతోషంతో చప్పట్లు కొట్టారు. హనుమంతుడు నమస్కరించి అన్నాడు, సీతామాతను దర్శించకపోతే తిరిగి రాను. అది శపథం కాదు, విశ్వాసం. అతను రాముని నామస్మరణతో శిరస్సు వంచి సముద్రతీరంపై నిలబడ్డాడు. సముద్రం నిశ్శబ్దమయ్యింది. తరంగాలు కూడా అతనికి మార్గం చూపుతున్నట్టుగా వెనక్కి తొలగాయి. ఒక గర్జన, ఒక దూకుడు. మహేంద్రగిరి శిఖరం నుంచి హనుమంతుడు ఆకాశంలోకి లేచాడు. గాలి మౌనమైపోయింది. సముద్రం నమస్కరించింది. ప్రయాణం మధ్యలో మైనాక పర్వతం సముద్రం మీదకు లేచి వచ్చి అన్నది, హనుమా, కొంత విశ్రాంతి తీసుకో, నీ శ్రమను తక్కువ చెయ్యు. హనుమంతుడు సంతోషంగా ఆమెను తాకి అన్నాడు, మాతా, నీ దయకు నమస్కారం. కాని రామకార్యం పూర్తయ్యే వరకు విశ్రాంతి నాకిష్టం కాదు.
అది భక్తి, అది ధర్మం, అది నిబద్ధత. తరువాత అతనికి సురసాదేవి ఎదురయ్యింది. ఆమె సముద్ర నాగమాత, దేవతల పరీక్షకర్త. హనుమా, నా లోపలికి ప్రవేశించి బయటకు రావాలి, దేవతల ఆజ్ఞ అంది ఆమె. హనుమంతుడు చిరునవ్వుతో అన్నాడు, మాతా, నా ప్రయాగం దేవకార్యం. మీరు పరీక్షిస్తే నేను గౌరవిస్తాను. అతను తన కాయాన్ని విస్తరించాడు. ఆమె కూడా విస్తరించింది. అతను చిన్నవాడయ్యాడు, ఆమె చిన్నదయ్యింది. ఒక క్షణంలోనే హనుమంతుడు ఆమె నోటిలోకి వెళ్లి బయటపడ్డాడు. సురస నవ్వుతూ ఆశీర్వదించింది, హనుమా, నీకు విజయం సునిశ్చితం. ఇంకొంచెం దూరంలో సింహిక అనే రాక్షసి నీడను పట్టుకునే శక్తి కలిగినది ఎదురయ్యింది. ఆమె హనుమంతుని నీడను పట్టుకుని కిందుకు లాగింది. హనుమంతుడు ఆమెలోకి ప్రవేశించి లోపలి నుండి ఆమె హృదయాన్ని ఛేదించి సంహరించాడు. సముద్రం సంతోషంతో గర్జించింది, ధర్మవీరుని దారి ఎవ్వరూ అడ్డుకోలేరు. అతను లంకకు చేరువయ్యాడు. రాత్రివేళ చంద్రకాంతిలో లంక మెరుస్తోంది. ఆకాశంలో బంగారు గోపురాలు, భూమిపై మాయమందిరాలు. నగర ప్రవేశద్వారం వద్ద లంకిణి అనే రాక్షసి నిలిచింది. ఆమె గర్జిస్తూ అన్నది, ఇక్కడ ఎవరికీ ప్రవేశం లేదు. హనుమంతుడు చిరునవ్వుతో మృదువుగా ఆమెను తాకాడు. అది తాకుడు కాదు, ధర్మస్పర్శ. లంకిణి కుదేలుపోయి వంగి నమస్కరించింది. వాయుపుత్రుడా, నీ స్పర్శతో నాకు పూర్వశాపం మోచనం జరిగింది. ఇది లంకకు నాశన సూచన. హనుమంతుడు మౌనంగా ఆమెను దాటాడు. లంకలో అడుగుపెట్టిన క్షణంలోనే అతని హృదయం ధర్మ విజయం పట్ల ఉప్పొంగింది. ఇప్పుడు సీతామాతే నా దిక్సూచి అని మంత్రంలా అన్నాడు. రాత్రివేళ లంక నిద్రలో ఉంది. కాని హనుమంతుడు అప్రమత్తంగా ఉండి వాడు వాసగృహాలపై, ఉద్యానవనాల మధ్యలో, రాక్షసుల భవనాలపై మౌనంగా విహరిస్తూ సీతామాత జాడ వెతకడం ప్రారంభించాడు. ప్రతి అడుగు జాగ్రత్తగా, ప్రతి శ్వాస భక్తితో. అనుకున్నాడు, విరహంలో ఉన్న ఆత్మకు దారి ఇదే కావాలి అని.
ఈ అధ్యాయం సారం: జాంబవంతుని మాటలు నిద్రిస్తున్న బలాన్ని మేల్కొలపుతాయి. అలాగే మేనాక పర్వతం చెబుతుంది, సౌజన్యం గౌరవించాలి, కాని కార్యం మానరాదు. అలాగే సురసాదేవి పరీక్ష బోధిస్తుంది, బలం మాత్రమే కాదు, బుద్ధి కూడా శక్తి. మరియు సింహికా సంహారం మనసు అడ్డంకులను చెరిపే ధైర్యం. అలాగే లంకిణీ నిగ్రహం అంటే అహంకారం కరిగితే ద్వారం తెరుచుకుంటుంది అని సూచిస్తోంది. ఇది విష్ణు పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం, హనుమద్ బలోద్బోధనం నుంచి లంక ప్రవేశం వరకు. తరువాతి భాగంలో మనం అశోకవాటికా దర్శనం, సీతామాట తపోనిష్ట, త్రిజటా స్వప్న సూచన మరియు రావణ సభాగమన పీఠిక గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణనాయ.